నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం, మీ కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రుడికి శుభాశీస్సులు. ముందుగా నా సబ్స్క్రైబ్స్ మిత్రులందరికీ, అలాగే ఈ వీడియో చూస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా ముందుగా ఉగాది శుభాకాంక్షలు. శ్రీ విశ్వావసు నూతన నామ సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. ఈ సంవత్సరం అంతా కూడా మీకు చక్కగా అన్ని విషయాలు కూడా కలిసి రావాలి. ధనధాన్య భోగభాగ్యాల్ని తీసుకురావాలి. ఈ నూతన సంవత్సరం మీ జీవితంలో చక్కగా అన్ని విషయాల్లో కూడా పరిపూర్ణత ఉండాలి అని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఈ యొక్క నూతన సంవత్సరం మనం ఏరుపూతకు ఎన్ని గంటల సమయం అనేది శుభ సమయం. అలాగే ఆ పైన ఏంటంటే ఆ యొక్క నాగలికి ఎటువంటి కలప కర్రని ఉపయోగించాలి, అది ఏ చెట్టు యొక్క కర్ర అయితే చక్కగా ఉంటుంది ఈ సంవత్సరం ఉగాదికి అనే విషయాలు. అలాగే ఏరుపోత అనేది ఎన్ని గంటల సమయం అనేది శుభ సమయం, ఆ విషయాల్ని, అలాగే నూతనంగా పుస్తకాలు అయితేనేమి, అలాగే వస్త్రధారణకి, అలాగే అధికారుల్ని కలుసుకొనుటకు ఏ సమయం అయితే చక్కగా అనుకూలంగా ఉంటుంది అనే విషయాల్ని, అలాగే మారు ఏరుపూతకు ఎప్పుడు శుభ సమయం అనే విషయాన్ని, అలాగే ఈ సంవత్సరం ఏ దిశకు ప్రయాణం చేస్తే మనకి కలిసి వస్తుంది, శుభం అనేది ఏర్పాటు అవుతుంది అనే విషయాల్ని చక్కగా మీకు మిత్రుల కోసం అన్ని విషయాల్ని కూడా నేను బోర్డుపై రాసి ఉంచడం అనేది జరిగింది. అన్నీ ఒక మంచి శుభ సమయాలు అనేవి తీసుకోవటం అనేది జరిగింది. అటువంటి శుభ సమయాల్ని ఇప్పుడు మనం రాసుకున్నటువంటి బోర్డు పైన ఒక్కసారి మిత్రులంతా కూడా పరిశీలన అనేది చేద్దాం. రండి ఒకసారి బోర్డుని చూద్దాం. ఓకే మిత్రులారా, శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఈ యొక్క ఉగాది శుభ సమయాన్ని ఒకసారి మనం పరిశీలన చేద్దాం. ఇక మనం నాగలికి ఉపయోగించినటువంటి కలప ఏది, అది ఏ చెట్టు కలప అయితే శ్రేష్టంగా ఉంటుంది అనే విషయాన్ని కూడా ఒకసారి చూద్దాం.
మనం ఉపయోగించినటువంటిది మామిడి, నేరడి, పాలకర్ర. ఈ మూడింటిని పరిశీలన చేసినట్లయితే పాలకర్ర, నేరడి అనేది ఎంతో శ్రేష్టమైనటువంటివి. ఇక మామిడి కర్ర అనేది ఈ సంవత్సరం అంత శుభంగా అయితే మాత్రం కనిపించట్లేదన్నమాట. ఎందుకంటే దానికి 0 అనేది మనకి వస్తుంది ఒక ప్రముఖ పంచాంగాన్ని ఆధారంగా చేసుకుని చూసినట్లయితే. అలాగే ఈ యొక్క ఏరుపూతకు ఏ సమయం చక్కగా ఉంటుంది అని చూసినట్లయితే మనకి 29వ తేదీ కొత్త అమావాస్య కదా, అమావాస్య. ఇక 29వ తేదీ వేకుజామున అంటే తెల్లవారితే ఆదివారం అన్నమాట. ఉదయం 5:20 నుండి అదే ఉదయం 5:40 లోపు. అలాగే మరి ఒక శుభ సమయాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ఉదయం 6 గంటల నిమిషం నుండి 6:45 లోపు అన్ని విధములుగా సర్వత్రా శ్రేష్టం, శుభ సమయం అన్నమాట. అలాగే మనకి ఇంకొక సమయం ఉన్నప్పటికీ మనకి ఉన్నటువంటి సమయం అది 11:34 తర్వాత వస్తుంది. అంటే మనకి 29వ తేదీ వేకువజామున అంటే అర్ధరాత్రి 1:42 వరకు ఉంటుంది. అది శుభలగ్నమే, ధనుర్లగ్నమే అయినప్పటికీ కూడా ఆ సమయంలో మనం చేయుట కాస్త కష్టం కావున మనం ఇప్పుడు నేను చెప్పినటువంటి సమయాల్ని అంటే 30వ తేదీ ఉదయం 5:20 నుండి 5:40 లోపు, మళ్ళీ తిరిగి ఉదయం 6 గంటల నుంచి 6:45 లోపు ఏరుపోతకు సర్వత్రా శ్రేష్టం అన్నమాట. ఇది చక్కనైనటువంటి శుభ సమయం. ఇక మనం వృషభం, మిథునం, కన్య, ధనుస్సు, మీనం ఇవి మనకి శుభలగ్నాలు అన్నమాట. ఏరుపోతకు మనం పరిశీలన చేసినట్లయితే అవి వృషభం, మిథునం, కన్య, ధనుస్సు, మీన. ఇక చేయకూడనటువంటి లగ్నాలు ఏమున్నాయి? మేషం, సింహం, కర్కాటకం, తుల, కుంభం. ఈ యొక్క లగ్నాల్లో ఏరుపోత అనేది చేయకూడదు. మేష లగ్నంలో చేసినట్లయితే పశు నష్టం ఉంటుంది. అదే కర్కాటకం అయితే అధిక వర్షం వలన ఈ యొక్క పంట నాశనం అనేది ఉంటుంది. అదేవిధంగా సింహలగ్నంలో ఏరుపోత చేసినట్లయితే క్రిమి కీటకాదులతో భయం అనేది ఏర్పడుతుంది. అలాగే తులాలగ్నంలో ఏరుపోత చేసినట్లయితే ప్రాణభయం, మకరంలో చేసినట్లయితే పంట నాశనం ఉంటుంది. కుంభం లగ్నంలో మనం ఏరుపోత చేసినట్లయితే ఈ యొక్క దొంగల వలన భయం అనేది ఏర్పడుతుందన్నమాట. అంచేత మనం ఈ యొక్క వృషభ, మిథున, కన్య, ధనుస్సు, మీన లగ్నంలో మాత్రమే ఏరిపోతకు శుభం. మీకు ఇప్పుడు నేను ఇచ్చినటువంటి ఆ యొక్క సమయాలు కూడా వాటిని అనుసరించి మీకు ఇవ్వటం అనేది జరిగిందన్నమాట. ఇక కొత్త పుస్తకాలు, నూతన వస్త్రాధారణ, అధికార దర్శనం వీటికి మీకు మూడో కోణంలో ఇచ్చాను. మీరు ఒకసారి మిత్రులు పరిశీలన చేస్తారని ఆశిస్తున్నాను. వీటికి శుభ సమయం 30వ తేదీ అంటే ఆదివారం నాడు ఉదయం 9:15 నుండి 9:40 లోపు ఈ యొక్క క్రొత్త పుస్తకాలు, నూతన వస్త్రధారణకి, అలాగే అధికారుల్ని కలుసుకొనుటకు దర్శనానికి కూడా చక్కనైనటువంటి మంచి శుభ సమయం అన్నమాట ఇది. అలాగే మనకి పల్లెటూళ్ళు అలాగే కొన్ని ఆచారాలను అనుసరించి కూడా ఈ యొక్క బండి పూయటం అనేది ఉంటుంది. ఇది కూడా మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే ఈ యొక్క 30వ తేదీ ఆదివారం నాడు ఉదయం 9:40 నుండి 10 గంటల నిమిషముల లోపు ఈ యొక్క బండి పూయుటకు శుభ సమయం. అంటే ఈ సమయం బండి పూయటానికైనా, లేదంటే కొత్త పుస్తకాలు, నూతన వస్త్రధారణ, అధికార దర్శనం వీటికైనా ఇంక దేనికి పనికి రాదంటే మనం చేయాలనుకున్నటువంటి ఏ కార్యక్రమం అయినా సరే ఇప్పుడు తీసి మీకు ఇచ్చినటువంటి ఈ సమయాల్లో చేయవచ్చునన్నమాట చక్కగా. అలాగే మళ్ళీ ఏరుపోతకు, మారు ఏరుపోతకు మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే అది ఏప్రిల్ 3వ తేదీ గురువారం నాడు ఉదయం 9:36 నుండి 10 గంటల నిమిషంలోపు అన్ని విధాలుగా మారు ఏరుపోతకు శుభ సమయం అనేది ఉంది. అలాగే 2వ తేదీని కూడా ఉంది.
కానీ ఈ యొక్క శుభ సమయాన్ని తీసి ఇవ్వటం అనేది మీకు జరిగింది. 2వ తేదీ కూడా చక్కగా ఉంది. ఒకటిని కూడా మనం సరి చేసుకొని మారు ఏరుపోతకు అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఎవరికైనా 1, 2 తేదీల్లో మీకు అవసరం అనుకుంటే చక్కగా మీరు కామెంట్లో తెలియచేయండి. మీకు ఒక శుభ సమయం అనేది నిర్ణయించి మీకు మళ్ళీ నేను వీడియోలో పెట్టడం అనేది జరుగుతుంది. నేను కట్టినటువంటి సమయం, అలాగే నా మిత్రుడు అనుసరించినటువంటి సమయం 3వ తేదీ 4/2025 గురువారం నాడు ఉదయం 9:36 నుండి 10 గంటలలోగా చక్కగా ఉన్నటువంటి ఆ యొక్క శుభ సమయం అన్నమాట. ఇక ప్రయాణానికి మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే, అంటే ఏ దిశకు ప్రయాణం బాగుంటుంది, సాయంత్రం సమయంలో ప్రథమంగా చేయవలసినటువంటి దిశ ఏది, ఎన్ని గంటల సమయానికి చక్కనైనటువంటి శుభ సమయం అనేది మనకి ఉన్నది అనే విషయాన్ని ఒకసారి పరిశీలన చేసినట్లయితే మనకి 30వ తేదీ ఆదివారం నాడు సాయంత్రం 4:25 నుండి 5 గంటల నిమిషముల లోపు, అంటే ఉన్ని 4 దిక్కులు ఒక పడమర దిశ విడిచిపెట్టి మిగతా అన్ని దిశల వైపు కూడా ప్రయాణం అనేది చేయవచ్చును. తూర్పు అంటే తూర్పు, దక్షిణ, ఉత్తర ఈ యొక్క దిశల్లో చక్కగా ఎటువంటి సందేహం లేకుండా ప్రయాణం అనేది సాయంత్రం 4:25 నుండి 5 గంటల నిమిషములలోగా ప్రయాణానికి సర్వత్రా శుభం, శుభ ప్రయాణ పరిసిద్ధిరస్తు. ఒక పడమర దిశకు మాత్రం విడిచిపెట్టాలి. మనకి మిగతా అన్ని వైపులు కూడా చక్కగా ఉన్నటువంటి సమయం కాబట్టి ఈ యొక్క విషయాన్ని మిత్రుడు గ్రహించ ప్రార్థన. మీకు ఎటువంటి సందేహం ఉన్నా, ఇంకా ఏదైనా విషయాన్ని తెలుసుకోవాలి అని అనుకున్నా చక్కగా మీరు కామెంట్లో తెలియచేయండి. మీ యొక్క సందేహాల్ని నివృత్తి చేస్తుంది మన ఈ కృష్ణమాచార్య జ్యోతిషాలయం. అలాగే చక్కగా మీ యొక్క నూతన సంవత్సర మీ రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి అనే విషయాన్ని మరి ఒక వీడియోలో చేసి మీకోసం పెట్టడం అనేది జరుగుతుంది. నమస్తే. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే. మీ కిషోర్ బాబు.